హాయ్ దోస్తులు, మీకు అందరికి నమస్తే. గొమ్మ పెద్దమ్మను మాకు ఆవింది, ఆవింతే లాగి అటు ఇటు ఆగమైతే మా పెద్దమ్మను తాడు వేనమంటానా. మా పెద్దమ్మ వేంతా అంటే నేను ఎత్తాను. అవి వెనకటి కథలు, తాళ్ళు వేనుడు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు తయారైంది కథ వెనకటి లెక్క. నిన్న గీరుకున్నా, నిన్న వీలు కాలేదు, ఇవాళ మా పెద్దమ్మతోని వేనిచ్చుకుంటాను. అప్పుడు కొనేది కానీ ఇప్పుడు ఇక మళ్ళీ పేనుకుంటాను. మా పెద్దమ్మకు పేనుడు అచ్చు, ఇక నాకు ఇక ఏసుడు ఇక నేర్చుకున్నా. ఏం చేయాలి, మా పెద్దమ్మ వేంతంటే ఇక నేను ఎత్త పట్టు పెద్దమ్మ నాకు వేయను అని అన్న లాగకు వేంతంది.
చేస్తాంది మరి గిసో చీరితే చీరితే ఏమైంది, లోపల పెడతాంది.
ఆగు, అవి ఎక్కడ నిన్న మూడు సంచులు చీరితే వంద రోజుల పనికి పోయి వచ్చే వరకు నాకు సాత కాలేదా.
గట్టిగుండు.
ఇక అప్పుడు ఇంకా ఇంకా చీరాలి, ఒక పగ్గం ఇంకొక పగ్గం వేనుకోవాలి.
మరి ఇద ఇదంతా ఒక్కదానికైతే కదా.
ఏ కానీ ఒక్కదానికైనా ఏం కాదు, ఇంకా లాగ మందమైన ఏం కాదు. ఇక మేకకు రేపు వేంతా, మేకకు రేపు చీరి మళ్ళీ ఇవాళ ఇవాళ సాయంత్రం చీరదాం, మళ్ళీ రేపు వచ్చి పనికి పోయి వచ్చినాక మళ్ళీ వేనుకున్నాం. ఇది లాగ
గాలు ఆంధ్రలు ఎరకటాలు అన్నీ
అన్ని వేనేదా అప్పుడు. మరి అప్పుడు ఇక మీకు ఇదే పని అన్నట్టు.
ఇదే పని.
అమ్మ ఇప్పటోళ్ళు అయితే నీటిలో నిల్చుండబోయే లెలకల పడతారు ఈ తాళ్ళు వేనుడుకు ఈ ఏసుడుకు. ఇప్పుడు బలం ఉన్నదా మందు కూడుకు? ఎల్లెలకల పడతారు ఈ తాడు ఇట్లా వేసుటందుకు. వడ్ల వడ్లు పెట్టుడు అంటే అదేందో వడ్లు పెట్టుడట, ఏందో సాతలాట. ఎట్లా చేసేది పెద్దమ్మ మీరు?
పెట్టిన వడ్లు వడ్లు పెట్టినాము, తొడిమలు వేసినాము, నాట్లు వేసినాము, అన్నీ వేసినాము. కానీ ఇప్పుడు అడిగి బతకచ్చు.
ఇక ఇప్పుడు సాత కాక
నీళ్ళని పోతా అంటే బట్ట మీద పోతా అంటే ఇట్లా వచ్చి చీరి ఆకట్టకు వచ్చింది.
అప్పుడే మంచిగా ఉండే. ఇంకా ఇప్పుడు ఈ మందు కూడు కన్నా ఈ తాళ్ళు వేరుకొని అయినా ఈ వడ్లు పెడితే అయినా మంచిగా బతికినారు, మంచిగా తిన్నారు, మంచిగా ఉన్నారు. కానీ ఈ మందు కూడు పాడు కానీ మందు కూళ్ళకు
నీళ్ళలో మంచిగా తినేది.
కానీ అది బలం కదా పెద్దమ్మ, గడుకైనా ఎల్లిపాయ కారమైన.
ఎప్పుడు పల్లె పల్లె దూరకు పాలెడతానం పోతే ఎగులు అరగ పోతే
దీపాలు దీపాలతో మీరు ఎట్లా ఎగిచ్చిండ్రు?
ఇక గట్టినే మరి ఏం చేస్తాం
ఇక ఎప్పటి కాలం అప్పుడు అన్నట్టు.
అంతే.
ఇప్పుడన్నా ఇంకా ఇంత నడుతుంది కానీ ఇప్పుడు పుట్టేటోళ్ళకి అయితే మళ్ళీ పిల్లలు పుడితే ఎంపలి చెట్లకు నిత్యాన్ని లేచినట్టే అట్టోళ్ళే. అప్పుడు దండ్యాలు కూడా వేనేదట కదా, దండ్యాలు దండ్యాలు
దందల చేలు వేయలేదా మరి? దందలు వేలు దందలు వేలిన
మా అవ్వ కూడా వేనేది పోసావా? దండెడా.
దందలు, ఆనాలు, పగ్గాలు, సాటాలు,
అప్పుడు కొనుడా మన పైసలు, మీకు పైసలు ఉంటే కొన్నారా? కానీ
ఎరకటాలు కమ్మ కోసుకొచ్చి ఆరేసి మళ్ళా ఒత్తుతా అంటే చీరుతా అంటే ఎవరు చేయలే
మరి ఇది ఎట్లా నేర్చుకున్నావు నువ్వు పెద్దమ్మ?
బాగా నేర్పాను.
మీ అయ్య నేర్పిండా? మరి కొందరికి అత్తలేదు, నీకేమో మంచిగా నేర్చుకున్నావు. మా అవ్వ కూడా గట్లనే దంజడ వేనేది. ఏ ఏమింది దంజడ అంటే అని నేను అనుకునేది. నాకే అవ్వ అవే పోయినది, నాన్నకన్నా ఎక్కువ అవే పోయినది. దంజడ వేనేది, ఆరు నెలలు ఆరు నెలలు పోయినది.
ఆరు నెలలు వెనకతాళ్ళు పద్దాలు
ఇప్పుడు ఏమైనా షాపుల కురుకుడు కొనుకొచ్చుడు, కట్ కట్టేసుడు ఎడ్లనైనా గొడ్లనైనా.
వయసు దొరుకుతుంది, కొనుక్కొస్తారు. ఏం చేస్తారు? అప్పుడు రూపాయి దొరకలేదు.
మళ్ళీ అప్పుడు మీరు మంచిగా గడక మీరు వెనక ఏమేమి తిన్నారు పెద్దమ్మకి? మెతుకులు ఉండేనా అప్పుడు? మిరాల మెతుకులు ఏం చేసేది పెద్దమ్మ?
గడక దంచి పోసుకునేది, ఊరి పోయొచ్చి ఒలుసుకొని దంచుకొని పోసుకునేది. అప్పుడు రోకాళ్ళు కుంజాళ్ళు లేకుండేనా బొచ్చెడన్నీ ఉండే.
ఈ పచ్చి జొన్నలు మన అవి కంకుతాం చూడు, బెండ్లకు ఉండేటి సందు సందులలో ఉండయా అవి దంచుకొని అవి కోడూరు లేదు ఏం లేదట కదా, అట్లనే పోసుకుందరట కదా.
ఇప్పుడు బూడిద పోతే దప్పల కావని వేసేది కదా కంకి, అవి అగ్గి తెచ్చుకొని ఒలిసి మంచిగా అవి ఎండినట్టే ఉంటాయి కదా. ఇక కుంజాళ్ళు పెట్టి రోకాళ్ళు పెట్టి పట్టర పట్టర దంచుతా అంటే గడక కూడేది.
ఏ మంచిగా అట్లనే పోసుకొని మంచిగా.
ఇక పెసరు చేను పోతే ఏం చేసేది? అప్పుడు బొచ్చెడు కట్టపోతే ఇప్పుడు తిందామంటే తినబుద్ధి అవుతలేదు కోడలు,
ఈ అన్నమేమో ఇప్పుడు మంద అయిపోతుంది.
మంచిగా అనిపించలేదు. ఇక కోడిగుడ్డు అయితే ఒత్తిపోసిన, మసాలా వేసిన, అల్లం వేసిన, టమాటా వేసిన.
అయినప్పుడు రుచులే లేవు పెద్దమ్మ, ఉన్నాయా? లేవు. అంత మన చెత్త గడ్డి తిన్నట్టు, అరిగడ్డి తిన్నట్టు.
అదే కానీ నోరు మంచిగా అనిపించలేదు. ఇలా పోదాం అనుకున్నా, రమ్మన్నది, నాకు మనసు పోతలేదు.
ఏడు చెల్లె దగ్గరకా పోదామంటే ఎట్లా? ఒక్క ఒక్క మనసు ఉంటేనేమో పోయి రావచ్చు.
మనం ఎట్లు ఎట్లు వేరుకొని ఎట్లు కట్టుకుంటిమి,
ఈ గడ్డి తాళ్ళ పెద్దమ్మ?
తాళ్ళు ఎక్కడ కట్టుకుంటిమి. ఇక మన
పరదలు పరదలు కాదు, గడ్డి తుంగ కావచ్చు.
తుంగ మన పోతే ఇవి అప్పుడు ఇన్ని గోడలు పెట్టుకుంటిమి. ఇక ఇప్పుడేం లేదా, తొమ్మడోలు అయిపోయే, ఇసుకపోయినట్టు అయిపోయి ఇల్లు.
ఇప్పుడు
ఏం చేసుడు బిడ్డ? మరి ఇక మాకు ఇక అంత మన ఎండకు ఉండుడు, ఆనకు నానుడు, అంత కథ కథ నడుస్తుంది బిడ్డ మాకు ఇప్పుడు.
ఇంకా అప్పుడే మంచిగా ఉండే.
అప్పుడే మంచిగా ఉంది, ఇప్పుడు అంత గందరగోళం వచ్చింది. అట్లా వచ్చినప్పుడు ఎట్లా ఒకట అన్నట్టు అవుతుంది బతుకంతా.
ఉమ్.
బతుకంతా ఇట్లా ఒకట ఇట్లా వచ్చుడు, ఏ మనిషి ఎట్లా దిగుడు, ఏ మనిషి ఎట్లా ఒకట అన్నట్టు పడుతుంది అన్నీ.
ఉమ్.
ఇవన్నీ అప్పట్లో అన్నీ తిన్నాము, అన్నీ చేసినాం, గడక పోసుకున్నాము, జొన్ను దంచుకున్నాము, జొన్ను పోసుకున్నాము.
అదే బలం పెద్దమ్మ.
అన్నీ మన చేపలు పనికి పోయి వచ్చి చేపలకు చెర్లకు పోయి
ఎంత చేపలు అయితే ఘోరం ఉండేది, మస్తు దొరికేది.
చెర్లకు పోయి చేపలు పట్టుకొచ్చుకున్నాం, వండుకున్నాం, తిన్నాం. ఇక ఇప్పుడు ఏది దొరుకుతలేదు, తొంభై.
అంత పైసతోటే. ఇప్పుడు పైసలు పెట్టినా కూడా చక్కగా దొరుకుతూనే లేవు.
అప్పుడు అప్పుడు పైసలు ఎక్కడిరా, చెర్లలో పోయి పట్టుకొచ్చుకునేది,
ఉమ్.
పట్టుకొచ్చుకున్నాము అన్నీ చేసి వెతకమంటే
షాంపూలు లేవు అప్పుడు.
షాంపూలు లేవు కానీ
అప్పుడు ఎందుకు లేవు కానీ పైస ఉన్నోళ్ళు అవి, పైసలు లేని వాళ్ళు ఇవి.
ఆ, ఆ,
అటుకని ఇవ్వగానే అప్పుడు ఇవి లేకుండే.
ఏ అప్పుడు పటేళ్ళు కూడా పెట్టుకున్నారా?
పటేలు సుగా పెట్టుకున్నారు, పటేలు పెట్టుకున్నారు, పట్టువారు పెట్టుకున్నారు, అందరు మాదిగోళ్ళు ఎక్కువ వాళ్ళు అందరు పెట్టుకున్నారు.
ఆ, ఆ. మెతక మట్టేనా?
మెతకమట్టే మరి మంచిగా పోయేది, గాలాలు ఉండేది.
ఆ. కా- ఆ, జాదాలలో ఉండేది.
ఇప్పుడు ఇది పెట్టుకున్న కానీ సుగా ఏది మన ఏ మురికొదులు లేదు, బంక బంక తరాకనే ఉండవచ్చు.
ఈ షాంపూలు పెట్టి ఈ షాంపూలు పెట్టినాం అనుకో,
అప్పుడు అన్నీ పెట్టుకున్నాము, అన్నీ తిన్నాము, అన్నీ చేసినాము. ఇప్పుడు ఇప్పుడు ఏది దొరుకుతలేదు. ఇప్పుడు అన్నిట్లో కరువు అవుతుంది, అన్నీ కరువు అయ్యి అన్నీ ఇక మన
మళ్ళీ నీకు సాతా కాకుండా అయిన వాళ్ళకి ఇంకా ఆగమైంది కానీ.
ఇంకా ఆగమైంది, ఇల్లు ఆగమైంది, అడవి ఆగమైంది, అంత కథ కథ ఉన్నది. అంత బతుకు మంచిగా లేదు.
ఉమ్.
అంత మరి అడిగి అడిగి రాజ్యం వచ్చినట్టు వచ్చింది. బువ్వ దొరకలేదు, కూర దొరకలేదు, ఏం దొరకలేదు. అంత వంటాడ ఏడే రావణ కథ అవుతుంది.
అప్పుడు ఎల్లిపాయ కారం తిన్నా బంగారం వల్ల అనిపించేది.
బంగారం అంటే గడకలో ఎల్లిపాయ కారం వేసుకొని తిని పోతే మళ్ళా పొద్దుగాల పోతే పొద్దుగూకి పొద్దుగూకినాక వచ్చేది.
ఉమ్. ఉమ్.
గిద్దె గంపలు పట్టి కంకి మోస్తే ఊపిరి పోయేది.
అప్పుడు బాలంతలకు అన్నాడు లెక్క లేదు, ఏం లేదు, మంచిగా అన్ని తిన్నారు, అన్ని చేసారు. మా అవ్వ కూడా పోతా పెద్దమ్మ, మా అవ్వ కూడా మాకు నెల తప్పిన వాళ్ళు మొదలు పెడితే అది కుండల్లా వడ్లు దాచిపెట్టేది ముక్క పట్టాలని.
అన్నీ తిన్నాం అంతే అంతే.
ఆ, పచ్చి పచ్చి పెడితే మంచిగా ఉండరు అని మా అవ్వ పాపం సచ్చేడ వేయిందో కానీ కుండల్లో అడ్లు పోసి ఈ పట్టిస్తే అదేందో పాలిసో ఏముంటుందా అని దంచి షేగర్ల బియ్యం పెట్టింది పెద్దమ్మ మాకైతే.
అదే కమ్మగా ఉండేదిరా,
ఉమ్, మా అవ్వ సచ్చేడ వేయిందో పత్తలేదు జాడలేదు కానీ.
అదే కమ్మగా ఉండేదిరా, అదే తినడం సంబరం అయ్యేది.
ఉమ్,
అప్పుడు కారం ఎల్లిపాయ వేసి నూరుకుంటే చింతపండు లేకనే కారం మంచిగా ఉండే, కారం మంచిగా ఉంటే మంచిగా తినేది.
ఉమ్.
ఎక్కడోళ్ళం అక్కడ పనుల కురికేది.
నేను కూడా తిన్నా పోతా.
నేను కూడా తిన్నా.
పే పేద బొత్తేసుకొని నాటుకు పోతే బుక్కడ అంత సుఖ తినబుద్ధి కాకపోయేది నాకు అప్పుడు. తినబుద్ధి కాక నాటుకు పోతే అంగవాడి నా ఆ బొత్తకు కొంగు చుట్టి ఉంటే కడుపులో వచ్చేది నాకు.
అప్పుడు మందులా అన్న.
కడుపులో వచ్చేది బొత్తకు. ఇక అది కడితే మన కొంగు చుట్టుకుంటే ఇక మళ్ళీ ఇటు వచ్చేదాకా ఓ పాటిని పోవాలి అప్పుడు.
మా అన్న బువ్వలు ఎక్కడి అప్పుడు?
లేవు
బువ్వలు లేవు, మందులు లేవు, సూదులు లేవు, ఏది లేదు.
లేవు.
కన్నమా ఉన్నామా.
మరి మా రవి అప్పుడు లేవు, మా చిన్నోడు అప్పుడు లేవు, మా సరావు అప్పుడు లేవు. ఇద్దరు చచ్చిపోయిన పోరగాళ్ళు అప్పుడు ముగ్గురు ముగ్గురు చనిపోయారా, ముగ్గురు ఇద్దరు పుట్టి చనిపోయారు. ఒక గుడ్డి పొల్లమ్మ ఐదు సంవత్సరాలకు చనిపోయింది. నువ్వు చూడలేదు ఈయనే
చూసిన ఒక చెల్లెని
పొలం పాడుకుంటూ తిరిగేది, పల్లె దూరాడ నాటేపించుకుంటా నాటేపించుకుంటా అని.
ఇది కాపుదామా బిడ్డ? ఇది తాడు ముప్పి చిప్పిరి అయిపోయింది నాని, ఇది మళ్ళీ ముప్పిరి
సిప్పురు అయిపోయింది, మళ్ళీ ముప్పిరి వెళ్తున్నాం మంచిగా ఉంటుందని ముప్పిరి సిప్పిరి కలుపుతున్నాం.
గట్టి కొన్ని రోజులు ఆగుతుందో మరి ఏం చెప్తుందో కానీ
కొన్ని రోజులు మత్తుగా అవుతాయి.
ఉండగా
ముప్పిరి సిప్పిరి పోతే ఇక తాడు వేరుడు.
అప్పటి వెనకటి ఇప్పుడు నీకు ఆది కత్తనే కావచ్చు వెనకటి గుర్తులు. ఇప్పుడు నే
అది కత్తానే ఇక ఎరకట చేసినవి అన్నీ అది కత్తానే కానీ రెక్కలు పని ఇస్తలేవు,
ఇక అప్పటి వాళ్ళకి సాతన అవుతుందా?
తలకాయ పని ఇస్తలేను, నాకు చేసి పెట్టేటోళ్ళు లేరు. నువ్వు అక్కడ ఎందుకు చస్తావు, ఈడ చచ్చేది చచ్చేదాకా కాదనా, చచ్చినాక వారేయనా అంటే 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 అయిపోయానా?
ఉంటారు ఎవరైనా.
నీ అత్త ఉన్నది, నీ అత్త ఉన్నది రేపటి కాలాన్ని అవ్వని తెచ్చుకొని చదువుకుంటాను అంటారు. మరి మళ్ళీ పోయి ఆడ పోయి గోసపడుడేది
ఎవరి జాగాలు వాళ్ళు ఉన్నది మంచిది ఉన్నది
కాదా? అడక తిని బతికినా మంచిది. నీకు నీకు మాట వస్తుంది, నీ పేరు అన్నాడు ఒకనాడు నీ అవ్వని చదివినట్టు నా అవ్వని చదివినట్టు అంటారు. మరి ఏం చేస్తున్నాను తప్పు చేసుకుంటాను.
ఊరుకుంటే ఈ ఎండకు పాడగాని ఎండకు మళ్ళీ ఎటన్నా పోయినా కానీ అంత ఆగమాగం అవుతుంది. వంద రోజుల పనికి పోతేనే మా పానం వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు కోపం వస్తే కోపం అయితే ఏ ఏంది నెల మరి ఏమైందా ఎండ పాడగా.
ఇరవై ఎకరాల చెట్టు ఉన్నది, చెట్ల కింద అన్ని కుడిసీలు బల్లలు.
అయ్యో.